ఓం నమ శివాయ అంటూ రండి. ఓం నమ శివాయ అంటూ రండి. ఆ గోత్రం ఏమన్నా?
ముందుకు రండి, దేవుని ఉంది.
ఇవి దేవునికి అని చెప్పి.
చూడమ్మా.
గాయత్రీ వ్యాకృతి సంధ్యా ద్విజ బృంద నిసేవిత తత్వాసనా తత్వమయి.
ముత్యాలు రాండి.
నమ పార్వతీపతే.
హర మహాదేవ శంభో భాగ్య.
భ్యోత ఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశానः సర్వవిద్యానాम् ఈశ్వరः సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. రమాదేవి శతమూలా శతాంకుర సర్వగం హృదమే పాపం దూర్వాసు స్వప్ననాశిని.
ఈశానః సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తో సదా శివోం. నాగనాధిపతయే నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమద్ KHADRI క్షేత్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అనుబంధ దేవస్థానమైనటువంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో భాగంగా కార్తీక మాసంలో మొదటి సోమవారం అత్యంత విశేషంగా అలంకారం, పార్వతీ పరమేశ్వరులు అక్కడ కొలువుదీరినట్టుగా అత్యంత శుభమాసాల్లో సంవత్సరంలో పన్నెండు మాసాల్లోకెల్లా అత్యంత శ్రేష్టమైన అత్యంత వైభవవంతమైన మాసము ఏదైనా ఉందంటే అది కార్తీక మాసం మాత్రమే. ప్రతి ఒక్క తిథి నుంచి పాడ్యమి నుంచి వచ్చే అమావాస్య వరకు ఈ తిథుల్లోకెల్లా ప్రతి ఒక్క తిథి పర్వదినంగా మనం పంచుకుంటాం. ఆ దాన్ని బలిపాడ్యం గాని, యమద్వితీయ గాని, నాగల చవితి గాని, నాగల పంచమి గాని, కుమార షష్ఠి గాని, ఇంకా క్షీరాబ్ది ద్వాదశి గాని, కార్తీక పౌర్ణమి జ్వాలాతోరణం గాని, ఇంకా తర్వాత వచ్చే ప్రతి ఒక్క తిథికి కూడా మాస శివరాత్రి గాని, ప్రతి ఒక్క తిథికి కూడా అత్యంతమైన విశేషమైన ఫలితాలు ఉంటాయి. అందుకే కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడు దర్శనము అత్యంత అదృష్టం, అత్యంత శోభాయమానం. అలాంటి ఈ రోజు ఈ ఉమామహేశ్వర ఆలయంలో చాలా మంది భక్తులంతా మా ఉదయాన్నించి స్వామికి పంచామృత సహిత ఏకవార రుద్రాభిషేకము, ఉదయము ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచే ఏకవార రుద్రాభిషేకము, తర్వాత ప్రతి ఒక్కరికి భక్తులందరికీ సావకాశంగా దర్శనం అనేది లభిస్తుంది. ఆ తర్వాత ఇక్కడ వేంచేస్తున్నటువంటి ప్రత్యేక అలంకారంగా ఉమామహేశ్వర స్వామి దర్శనము, తర్వాత సాయంకాలం వరకు సాయంకాలం అంతా ప్రతి ఈ రోజంతా భక్తులకి విశేషంగా దర్శన ముహూర్తము అంతా జరుగుతుంది. తర్వాత ఇంకా తర్వాత శుద్ధి ఏకాంత సేవ తర్వాత ప్రతి ఒక్కటి ఆ శ్రీమద్ KHADRI క్షేత్ర లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఈవో గారి సహకారంతో, భక్తుల సహకారంతో ప్రతి ఒక్క కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఆ పరమేశ్వరుని దయ ప్రతి ఒక్కరికి చేకూరాలని భావిస్తూ నాగశేష కుమార్ అర్చకులు, శివాలయం అర్చకులు.